Praise Lord, hallelujah. నీటిలో పడ్డ ప్రతివాడు మునిగిపోడు. ఈత వచ్చినవాడు, దైవ సహాయం ఉన్నవాడు తప్పక బ్రతుకుతాడు. నీటిలో ప్రయాణాలుంటాయి. అది చాలా దూర ప్రాంతాలు, దూర దేశాలు జర్నీలు చేస్తారు. ఒక్కొక్కసారి వెళ్తూ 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 ఆ యొక్క పడవ, బిల్డింగు అంతస్తులు మునిగిపోతాయి నీటిలో పడి. కానీ దేవుడు సహాయం చేసిన వారు తప్పకుండా బ్రతుకుతారు. నీ రోగానికి, నీ ఆర్థిక ఇబ్బందికి, నీ కుటుంబ సమస్యలకి ఒకరోజు జవాబు ఉంటుంది దేవుడి దగ్గర నుంచి. ఒకరోజు సమాధానం వస్తుంది. ఒకరోజు మీకు దేవుడు ప్రత్యుత్తరము ఇస్తాడు. కరుణించే వరకు, కటాక్షించే వరకు, కృప చూపించే వరకు, ఆయన సన్నిధికి వచ్చే వరకు, ఆయన సన్నిధి కాంతి నీ మీదకి వచ్చే వరకు నీవు ప్రార్థిస్తూనే ఉండాలి. దేవుడు ప్రతి దానికి సమయము పెట్టాడు. అవిశ్వాసంతో ఉన్నవాళ్ళు, అనాలోచనగా ప్రార్థన చేసేవారు, ఎప్పుడో ప్రార్థన చేసేవారు, చర్చిస్కి వెళ్తున్నారు చాలామంది, కానీ సరైన ప్రార్థనా జీవితం లేని వాళ్ళు ఉన్నారు. పేరుకు మాత్రమే క్రైస్తవులు, వారు దేవుని యొక్క వాక్యానికి విరుద్ధులు. అటువంటి వారు ఎన్ని సంవత్సరాలు ఆలయానికి వెళ్ళినా దేవుడు వారి జీవితాల్లో ఒక అద్భుతాన్ని కూడా చేయలేకపోవచ్చు. కారణం వార్లే, వారి యొక్క అవిశ్వాసము, మనస్ఫూర్తిగా దేవుణ్ణి హృదయం పెట్టుకుని ఆరాధించలేకపోవడం. వెళ్ళడం మాత్రం వెళ్తారు, ఏదో ఆలోచన, ఏదో పరధ్యానం, వాక్యం చెప్తుండగా అటు ఇటు ఇటు అటు ఫోన్లు పట్టుకొని తిరుగుతూ ఉంటారు. దేవుని వాక్యం అయితే ఆలకించలేకపోతారు. వారి ఆలోచనలు ఏవో ఉంటాయి, ఏవేవో గుర్తుకొస్తుంటాయి. త్వరగా వదిలేస్తే వెళ్ళిపోదామని ఉంటారు. లంచ్ అవర్ అయిపోతే ఇంక చెప్పక్కర్లేదు, భోజనం ఆకలి వేసేస్తూ ఉంటుంది. ఆకలికి మనసు తిరుగులాడుతూ ఉంటుంది. అటువంటి క్రైస్తవులు, ప్రార్థనా జీవితం లేని క్రైస్తవులు. ప్రార్థన చూస్తే ఉండదు, ఉపవాసాలు ఉండలేరు. ఉపవాసం ఉంటే భయం, ఆరోగ్యాలు చెడిపోతాయేమో అని, గ్యాస్ట్రిక్లు వచ్చేస్తాయి అని భయం. భయపడితే ఏమి చేయలేరండి మీరు. భయమే ప్రమాదకరం అసలు. దేవుడు చెప్తున్నాడు భయపడకుడి. చాలామంది భయపడుతూ ఉంటారు. ఆనాడు ఏలియా కూడా భయపడ్డాడు. భయపడి దేవుణ్ణి అడిగాడు, నేను ఒక్కడనే మిగిలి ఉన్నాను ప్రవక్తలందరిలో, నా ప్రాణాన్ని కూడా చంపడానికి చూస్తున్నారు, నేను ఇంక బ్రతికేది లేదు అని అన్నాడు. ఎంతటి వారైనా పిరికితనం ఒక్కొక్కసారి మనసులోకి వచ్చేస్తూ ఉంటుంది. అది దేవుని వాక్యం ఉన్నా ఉండకపోయినా కానీ ఒక్కొక్కసారి వస్తుంది. కానీ ఒక్కొక్కరు ప్రతిదానికి పిరికితనమే, ఒక్కొక్కరు ప్రతిదానికి పిరికితనమే. అడిగేస్తే బాధ, మాట్లాడితే అనుమానాలు, బయటికి వెళ్తే అనుమానాలు, ఎవరితోనో మాట్లాడితే అనుమానాలు, ఫోన్లు మాట్లాడితే అనుమానాలు. వాక్యం లేని వాళ్ళు ప్రతీది అనుమానిస్తారండి, ప్రతీది గుడ్డిగా చూస్తూ ఉంటారు. వాక్యం స్వతంత్రించుకుంటే, వాక్యం బాగా అన్వయించుకుంటే జన ధ్యానించాలి. వాక్యాన్ని చదవడం ఒక ఎత్తు అయితే ధ్యానించడం ఒక ఎత్తు. నీ నోటుకొచ్చింది కదా అని డబా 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 అని వాక్యాన్ని చదివేసి వెళ్ళిపోతే లాభమేం లేదు. ఎన్ని అధ్యాయాలు చదివినా నీలో సరైన మారు మనసు ఉండదు దేవుని వాక్యాన్ని ధ్యానించకపోతే. కాబట్టి దేవుడు కృప పొందుకుంటున్నావా నీవు? దేవుడు ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నావా? ఈ సంవత్సరంలో తప్పక ప్రార్థన చెయ్యు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆదరిస్తాడు. నీకున్న అనారోగ్యం పోతుంది, నీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, నీకున్న వేదన బాధ తొలగిపోతుంది. ఏనాటి నుండో ఎన్నో కష్టాలు పడుతున్నావు, నాకు ఇంకా జరగలేదు అని అందరూ చూసి నన్ను నవ్వుతున్నారని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు ద్వారం తెరవబోతూ ఉన్నాడు. హల్లెలూయా.